రేపే నూట నలభై నాలుగు సంవత్సరాలకు వస్తున్న అతిపెద్ద మహాశివరాత్రి. ఇలాంటి శివరాత్రి మళ్ళీ ఈ జన్మలో రాదు. కుంభమేళా సమయంలో వస్తున్న ఈ మహాశివరాత్రి చాలా అరుదైనది. కనుక ఈరోజు పొరపాటున కూడా ఇంట్లోని ఆడవాళ్ళు ఈ కూర వండకూడదు. ఈరోజు ఎవరు ఈ కూరలను తినకూడదు. కాదని ఈరోజు ఈ కూరలను తింటే మహాపాపం తగులుతుంది. శివుడి ఆగ్రహానికి గురి అవుతారు. ఐశ్వర్యమంతా కూడా హరించుకుపోతుంది. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. ఆర్థిక సమస్యలు వస్తాయి. చేతిలోని ధనమంతా కూడా వృధాగా ఖర్చయిపోతుంది. ఈరోజు ఈ కూర తింటే పరమ దరిద్రం కలుగుతుంది. నరకానికి పోతారు. మహాపాపం తగులుతుంది. కష్టాల్లో కోరుకుపోతారు. సమస్యలు బాధలతో సతమతమైపోతూ ఉంటారు. శివరాత్రి రోజు ఈ కూరలను తింటే భవిష్యత్తులో అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలను తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఎవరూ కూడా శివరాత్రి రోజు ఈ కూరలను వండవద్దు, తినవద్దు. మరి ఇంతకీ శివరాత్రి రోజు ఏ కూరలను తినకూడదు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. శివరాత్రి అనేది ఒక గొప్ప పర్వదినం. ఎందుకంటే ఈరోజే శివుడు లింగ రూపంలో ఆవిర్భవించాడు. శివపార్వతుల కళ్యాణం జరిగింది ఈరోజే. అలాగే ప్రతి సంవత్సరం మాఘ బహుళ చతుర్థి నాడు వచ్చే మహాశివరాత్రి అత్యంత ప్రాధాన్యం గల పర్వదినం. ఉపవాసం, అర్చనలు, జాగరణ శివరాత్రి నాడు ఆచరించవలసిన ప్రథమ విధులు. ఇక ఎంతో పవిత్రమైన శివరాత్రి రోజున చిక్కుడుకాయ మరియు గుమ్మడికాయ కూరలను తినకూడదు. ఈ రెండు కూరలను ఇంట్లో వండకూడదు. ముఖ్యంగా ఆడవారు గుర్తుంచుకోండి, ఈ కూరలను ఈ రెండు కూరలను శివరాత్రి రోజు వండకండి. ఎవరు ఈరోజు ఈ ఈ కూరలను తినకూడదు. చిక్కుడుకాయను, గుమ్మడికాయను తినకూడదు. కూరల రూపంలో కావచ్చు, ఫ్రైల రూపంలో కావచ్చు, పచ్చళ్ళ రూపంలో కావచ్చు, వడియాల రూపంలో కావచ్చు, ఇలా ఏ విధంగా కూడా శివరాత్రి రోజు ఈ రెండు పదార్థాలను తినకూడదు. కాదని ఈరోజు ఏ రూపంలో అయినా సరే చిక్కుడుకాయను, గుమ్మడికాయను తింటే శివుడి ఆగ్రహానికి గురి అవుతారు. అధిక సమస్యలు వస్తాయి. మహాపాపం తగులుతుంది. నరకానికి పోతారు. చేతిలో పైసా కూడా మిగలదు. అనారోగ్య సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. కనుక ఈరోజు ఇంట్లోని ఆడవాళ్ళు చిక్కుడుకాయను, గుమ్మడికాయను వండవద్దు. ఎవరు ఈరోజు ఈ కూరలను తినవద్దు. ఈ రెండిటితో పాటు ఈరోజు నాన్ వెజ్ కూడా తినకూడదు. మాంసము, చేపలు, రొయ్యలు, పీతలు, నత్తలు, గుడ్లు ఇలా ఏ విధమైన నాన్ వెజ్ ఐటమ్స్ తినకొ తినకూడదు. కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. శివరాత్రి రోజు మాంసం తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. అంటే ఈ రోజు మాంసం తింటే ఈ జన్మలోనే కాదు, ఏడు జన్మల వరకు ఆ దరిద్రాన్ని అనుభవించాల్సి వస్తుందని puranalu చెప్తున్నాయి. కనుక ఈరోజు పొరపాటున కూడా మాంసాహారం తినకండి. గుడ్లను కూడా ముట్టుకోకూడదు. ఈరోజు నాన్ వెజ్ స్మెల్ కూడా చూడకూడదు. కేవలం కూరల రూపంలోనే కాదు, బిర్యానీలు, పకోడీలు, బజ్జీలు, నూడిల్స్, ఫ్రైడ్ రైస్లు, మంచూరియా, మోమోస్లు, కేకులు ఇలా ఏ రూపంలోనూ కూడా నాన్ వెజ్ తినకూడదు. సాయంత్రం అవ్వగానే చాలామంది పిల్లలు నూడిల్స్ బండ్ల దగ్గరికి వెళ్ళి ఏదో ఒకటి తినేస్తూ ఉంటారు. కానీ ఈరోజు నాన్ వెజ్ కలిపినవి ఏమీ తినవద్దు. కావాలి అంటే సమోసాలు, మిరపకాయ బజ్జీలు, పానీపూరీలు ఇలాంటివి పిల్లలకు కొనిపెట్టవచ్చు. పెద్దవారు మాత్రం ఈరోజు బయట ఫుడ్ తినకూడదు. పిల్లలకు కొనివ్వాలి అంటే ఇలాంటి శాకాహారం కొనిపెట్టండి. ఈరోజు పిల్లలు, పెద్దలు ఎవరు కూడా నాన్ వెజ్ తినకూడదు. కాదని ఈరోజు నాన్ వెజ్ తింటే ఈశ్వరుడి ఆగ్రహానికి గురి అవుతారు, దరిద్రం పడుతుంది, ఉదర సమస్యలు వస్తాయి, నరకానికి పోతారు. కనుక ఈరోజు ఎవరు నాన్ వెజ్ జోలికి వెళ్ళవద్దు. చిక్కుడుకాయ, గుమ్మడికాయ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను ఈరోజు తినకూడదు. కాదని తింటే మాత్రం ఆ తర్వాత మీరే దరిద్రాన్ని అనుభవిస్తారు. చేతిలో ధనమంతా కూడా అయి ఖర్చు అయిపోతుంది, అప్పుల పాలైపోతారు, మహాపాపం తగులుతుంది, నరకానికి పోతారు, శివయ్య కోపానికి గురి అవుతారు. భవిష్యత్తులో అనేక సమస్యలు వస్తాయి. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. ఏడు జన్మల దరిద్రం పడుతుంది. కాబట్టి శివరాత్రి రోజు ఎవరూ కూడా ఈ కూరలను తినకూడదు. నిజానికి శివరాత్రి రోజు దైవ దైవానికి దగ్గరగా ఉండడం కోసం ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వారికి సాత్వికమైన ఆహారాన్ని తినాలి. అంటే ఉప్పు కారాలు తగ్గించి ఆహారం వండుకొని ఆహారం తినాలి. ఉపవాసం ఫలితం వచ్చేస్తుంది. కానీ అలా సాత్విక ఆహారం తినేవారు కూడా ఈ కూరలను తినకూడదు. కనుక గుర్తు పెట్టుకొని అందరూ కూడా ఈ కూరలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. మహాశివుడు అనేవాడు మాతృ ఆశ్చర్యం గలవాడు. అంటే తల్లి తన బిడ్డలను ఏ విధంగా రక్షిస్తుందో శివుడు తన భక్తుల భక్తికి పరవశించి కోరిన కోరికలు నెరవేరుస్తాడు. శివరాత్రికి పగలంతా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహా నైవేద్యంగా అన్నం కూరలు వండి శివుడికి నివేదన చూపించి అంటే ఆ పదార్థాలను తిని ఉపవాసం విరమించాలి. మీరు తినడానికి ముందే బ్రాహ్మణులకు కానీ పేదవారికి కానీ భోజనం పెట్టాలి. అలా ఎవరు అందుబాటులో లేకపోతే ఆవులకు కానీ పక్ష పశు పక్షాదులకు కానీ ఏదైనా ఆహార పదార్థాలు తినిపించి ఆ తర్వాత మీరు పాలన చెయ్యాలి. పిలిస్తే పలికే దైవం శివుడు. భోలా శంకరుడికి అభిషేకం చేయడం ద్వారా పరిపూర్ణ జ్ఞానాన్ని, దైవ అనుగ్రహాన్ని పొందవచ్చునని puranalu తెలుపుతున్నాయి. అభిషేక సమయంలో దైవ విగ్రహాల నుంచి అత్యంత విలువైన శక్తి వెలువడుతూ ఉంటుంది. అభిషేకాలు అంటే దేవతలకు ప్రీతి చెందుతాయి. అభిషేక ప్రియుడు శివుడు. అందుకే శివుడికి అభిషేకం చేయటం ద్వారా విశేషాలను పొందవచ్చును. సాధారణంగా శివుడిని నీటితో గాని పాలతో గాని అభిషేకిస్తూ ఉంటారు. అభిషేకించిన ఫలితం ఒకేలాగా ఉంటుందని అనుకుంటూ ఉంటారు. కానీ మనుషుల ఎంపిక చేసిన ఒక్కో ద్రవ్యంతో అభిషేకించడం వలన ఒక్కో ఫలితం ఉంటుందని చెప్పబడుతుంది. శివరాత్రి రోజున శివుడికి కొన్ని పదార్థాలతో అభిషేకం చేయిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయి. ముందుగా పసుపు పొడితో శివుణ్ణి అభిషేకం చేయిస్తే ప్రభుత్వ అధికారుల నుంచి సానుకూలత లభిస్తుంది. అభిషేకం చేయించిన దైవ అనుగ్రహం లభిస్తుంది. గ్రహ దోషాలు తొలగిపోతాయి. బియ్య పిండితో అభిషేకం చేయిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. చందన తైలంతో అభిషేకం చేయిస్తే రుణాత్మాలు తొలగిపోతాయి. పంచామృతాలతో శివుణ్ణి అభిషేకం చేయించడం ద్వారా అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. నేటితో శివాభిషేకం చేయిస్తే మోక్షం సిద్ధిస్తుంది. పాలతో పరమాత్మకు అభిషేకం చేయిస్తే ఆయుర్దాయం పెరుగుతుంది. పెరుగుతో శివ అభిషేకం ద్వారా సంతాన ప్రాప్తి చేకూరుతుంది. బత్తాయి పళ్ళ రసంతో శివాభిషేకం చేయిస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది, అనారోగ్యాలు మాయమవుతాయి. చెరుకు రసంతో శివ అభిషేకం చేయిస్తే ఆయుర్దాయంతో పాటు సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. నిమ్మరసంతో శివ అభిషేకం చేయిస్తే శత్రు భయం ఉండదు. కొబ్బరి నీళ్లతో శివ అభిషేకం చేయిస్తే ఉన్నత పదవులు, హోదా, గౌరవం, కీర్తి చేకూరుతుంది. ఉసిరికాయల పొడితో శివాభిషేకం చేయిస్తే రోగాలు మటుమాయమవుతాయి. పన్నీరుతో అభిషేకం చేయిస్తే సంతోషకరమైన జీవితం ప్రాప్తిస్తుంది. శివాభిషేకం ద్వారా కీర్తి ప్రతిష్టలు ఇనుము వస్తాయి. గరిక నీటితో అభిషేకం చేయిస్తే నష్టమైన ద్రవ్యం తిరిగి పొందగలరు. పెరుగుతో అభిషేకిస్తూ అభిషేకిస్తే బలము, ఆరోగ్యం, శ్రేయస్సు లభిస్తుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్.